వెంబడే స్పందించి మనందరం కలిసి పోదాం, వీళ్ళకు సహకరించుదాం, వీళ్ళకు సమ్మెకు సపోర్ట్ చేద్దామనే ఉద్దేశంతో మేము అందరం వచ్చినాం. మీకు మీరు కోరుకునేది చిన్న చిన్న కోరికలు, మీరు కోరుకునే కోరిక చిన్న కోరిక, అది ఉట్టిగానే రెగ్యులరైజ్ చేయొచ్చు. దానికి వారికి వచ్చే నష్టం ఏంటో నాకు అర్థం కావట్లేదు. మీరు అడిగినది ఏమడిగినారు మీరు? దాన్ని రెగ్యులరైజ్ చేయమన్నారు. ఆ 15,000 కాకపోతే రిటైర్ అయ్యే వరకు 40,000 వస్తాయి కావచ్చు మీకు ఒకవేళ 15,000 చేస్తే. అది కూడా గవర్నమెంట్ చేయకపోతే ఎన్నుకున్న గవర్నమెంట్ ఎందుకు? మనం ఈ ప్రజాస్వామ్యంలో ఉండలేదు. అయినా ఒక సీఎం లాంటి వ్యక్తి మాట ఇచ్చి మాట తప్పడం అనేది 1 ఇయర్ వరకు ఒక చెడు సాంప్రదాయం. ఫస్ట్ ఫైల్ సంతకం పెడతా అన్న వ్యక్తి ఈ రోజు వరకు కూడా నిరసనల దాకా తీసుకొచ్చి ఉన్నారంటే అది కాలయాపన, మనల్ని పట్టించుకోకపోవడం అనేది నేను అనుకుంటున్నా. మీరు చేసే దాంట్లో సత్యం ఉన్నది, నిజం ఉన్నది. మీరు కొట్లాడచ్చు, మీ తరఫున మేము ఎప్పుడు కూడా మీకు ఏ అవసరం ఉన్నా, లీగల్ అవసరం ఉన్నా, ఆ రోజు తెలంగాణ మూవ్మెంట్ లో అర్ధరాత్రి పోలీసు వాళ్ళు పట్టుకొచ్చి కేసులు పెట్టినా కానీ నేను అర్ధరాత్రి మేస్త్రీల దగ్గర పోయి ఇడిపించిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా మీరు కొట్లాడండి, మీ వెనుక మేము ఉంటామని వీరన్న గారికి ఈ సభాముఖంగా తెలుపుతూ ముగిస్తున్నాను.
Thank you, thank you, thank you sir. అందరిలో ధైర్యం వచ్చిందా? ధైర్యం వచ్చింది. ఎందుకంటే డాక్టర్స్ వచ్చారు, టీచర్స్ వచ్చారు, సబ్బండ వర్గాలు వచ్చారు. లాస్ట్ కు లీగల్ గా మిమ్మల్ని టర్మినేషన్ చేస్తాము అని చెప్పినటువంటి అధికారులు కూడా జనుకు పుట్టడం కోసమే అడ్వకేట్స్ తీసుకొచ్చాము. వారి యొక్క సహాయ సహకారాలు మనకు ఎప్పుడు ఉంటాయి. Thank you sir. Mahabubabad జిల్లా పక్షాన మీ అందరికి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తాను.
వీరన్న గారు అగ్ర కులాలు అన్నాడు, అగ్రవర్ణాలు అన్నాడు, మమ్మల్ని ఉన్నోళ్ళని అన్నాడు. అంటే కొంచెం ఏదో భేదాభిప్రాయం అనిపించింది నాకు. కానీ మేము కూడా మీ తీరులోనే కొట్లాడి పైకి వచ్చిన వాళ్ళము, చిన్న చిన్నగా ఎదిగి గుంటనే వచ్చిన వాళ్ళము. మాకు 40 ఏళ్ళ స్టాండింగ్ ఉంది. 3,000తో వెళ్ళినాము, 30,000 కూడా సరిపోతలేదు ఈ రోజు. అంటే పరిస్థితులు కాలానుగుణంగా మారినాయి. దయచేసి మీరు మేము మీ వ్యక్తులుగా భావించండి, కానీ గొప్ప వాళ్ళు ఉండేవారు.
Thank you, thank you, thank you sir. ఇక్కడ దాకా మీ సమయాన్ని వెచ్చించి మా దగ్గరకు వచ్చినందుకు మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను.